కాలానుగునంగా లభించే పండ్లు, ఫలాలు ఎన్నో పోషకాలు కలిగి ఉండి వాటిని తీసుకున్న వారికి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చుతున్నాయి. అలాంటి కోవకే చెందినవి రత్నపురి గడ్డలు. ఇవి మాఘమాసంలో వస్తాయి. ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా వీటిని పెద్ద మొత్తంలో మార్కెట్కు తీసుకువచ్చి విక్రయిస్తారు. శివరాత్రి సందర్భంగా ఉపవాసం ఉండే భక్తులు ఈ రత్నపురి గడ్డలను శివుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వాటిని అల్పాహారంగా తీసుకుంటారు. ప్రస్తుతం వీటి సీజన్ వచ్చిందనే చెప్పవచ్చు. శివరాత్రి సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పలు ప్రధాన మార్కెట్లు, రైతు బజార్లు, వాణిజ్య కూడళ్లలో వీటిని కుప్పలుగా పోసి విక్రయించారు. కిలో రత్నపురి గడ్డలు 40 నుండి 70 రూపాయల వరకు ధర పలికింది. ఇందులో ఎరుపు, తెలుపు రెండు రకాలు ఉంటాయి. ఆదిలాబాద్ జిల్లాలో వీటిని రత్నపురి గడ్డలు అని పిలుస్తారు. ఇవి తెలంగాణ అంతటా కందగడ్డలు అని ప్రాచుర్యం కలిగి ఉన్నాయి. వీటినే ఆంధ్ర ప్రాంతంలో చిలగడ దుంపలు అని పిలుస్తారు. ఇంగ్లీష్లోనైతే వీటిని sweet potato అని పిలుస్తారు. తీయటి బంగాళాదుంపలు అని కూడా అంటారు. ఎలా పిలిచినా ఇందులో మాత్రం పోషకాలు పుష్కలంగా ఉంటాయని చెబుతారు. అంతేకాకుండా ఇవి శివుడికి ప్రీతికరమైనవని, అందుకే శివరాత్రి రోజున వీటిని ఉడకబెట్టి శివుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. సాధారణంగా శివరాత్రి రోజున ఉపవాసం ఉన్నవారు రోజంతా భోజనం చేయకుండా ఉండి సాయంత్రం పండ్లు, ఫలాలు మాత్రమే స్వీకరిస్తారు. ఈ రత్నపురి గడ్డలను ఫలాహారంగా స్వీకరిస్తారు. శివరాత్రికి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ రత్నపురి గడ్డలను తీసుకోవడం ఆనవాయితీగా వస్తోంది.
దీంట్లో అన్నిటికంటే నియమం ఏంటంటే ఈరోజు ఏమి కూడా ముట్టుకోరు, నీళ్లు పాలు తప్ప పండ్లు ఫలాలు తింటారు. మరియు భక్తి శ్రద్ధలతో శివాలయంలో దర్శనం చేసుకుంటారు. శివునికి అతి ప్రీతికరమైన ఫలం ఏంటంటే రత్నపురి గడ్డలు, కంద ఫలాలు అంటారు. వీటికి ఎందుకంటే ఎక్కువ అన్ని కాలాలు రావు. ఈ యొక్క మాఘమాసంలో ఈ యొక్క షష్ఠ ఋతువులో మాత్రం ఈ యొక్క కంద గడ్డలు వస్తాయి. కావున శివునికి ప్రీతికరమైనటువంటి ఫలం ఇది.
అయితే రకరకాల పేర్లతో పిలుచుకునే ఈ రత్నపురి గడ్డలను కేవలం ఉడకబెట్టుకుని తినడమే కాకుండా కొందరు వీటిని నిప్పులపై కాల్చుకుని కూడా తింటారు. అలా కాల్చుకుని తినడం వలన ఎంతో రుచిగా ఉంటాయి. నీటిలో ఉడికించుకొని తినడం వలన తీయగా ఉంటాయి. కొందరు వీటిని ఉడికించి పొట్టు తీసి చక్కెరతో అద్దుకుని తింటారు. అలా తినడం వలన తీయగా రుచిగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయని చెబుతారు. అధిక పోషక విలువలను, ప్రోటీన్లను కలిగి ఉంటాయని చెబుతారు. అయితే రత్నపురి గడ్డలను కోసిన తర్వాత వీటి ఆకులను పశువులకు గ్రాసంగా ఉపయోగిస్తుంటారు. వినియోగదారులకు ప్రియమైన ఈ రత్నపురి గడ్డల సాగుకు రైతులకు పెద్దగా పెట్టుబడి కూడా అవసరం ఉండదని అంటున్నారు. అయితే ఈ రత్నపురి గడ్డలను ఉడికించో లేక కాల్చో తినడమే కాకుండా వీటితో పలు రకాల ఆహార పదార్థాలను కూడా తయారు చేసుకుని తింటారు.
శివరాత్రి నాడు తప్పకుండా అందరూ తినేది ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో ఎర్రది, ఒకటి తెల్లది. తెల్లదానికంటే ఎర్ర దాంట్లోనే ఎక్కువ తీపి పదార్థం ఉంటుందని, అవి తీయగా ఉంటాయని తెచ్చుకుంటారు. వాటిని కాల్చుకొని ఉడకబెట్టుకొని తింటారు. తర్వాత మనిషికి బాగా కోపం వచ్చినప్పుడు ముఖం కందగడ్డలాగా అయింది అనేది ఒక పలుకుబడి ఉన్నది. అంటే కందగడ్డలాగా ఎర్రగా మారిపోతుందట, కొంచెం ఉబ్బినట్టు ఊరిపోయి ఇట్లా గడ్డలాగా తయారవుతుంది. కాబట్టి మూలి అని హిందీలో ఒక పదం ఉన్నది. మూలి అంటే ఉల్లెంగడ్డ అని మనం తెలుగులో ఆదిలాబాద్లో ఉల్లెంగడ్డ అంటారు. అది మూలి. కిస్ ఖేత్ కి మూలి హై అనేది కూడా ఒక పలు. అట్లాగే ఋషులు మునులు కందమూలాలు తినేవాళ్ళు అని చెప్పుకుంటారు. కందమూలాలు అంటే ఇవే అడవిలో దొరికే వేర్లు. వీటిలో మన ఆదివాసులైన గోండులు కూడా ఇవి తింటారు. ఒక రకమైన గడ్డలు. ఆయుష్ కూడా పెరిగి వందల సంవత్సరాలు జీవించే వాళ్ళు మునులు ఋషులు అని చెప్పుకుంటారు. అయితే ఆదిలాబాద్లో ఈ కందగడ్డని రత్నపురి గడ్డ అని అంటారు. ఆంధ్రాలో కందగడ్డ అంటే మరి ఇంకొకటి ఉన్నది, అది గుండ్రంగా పెద్దగా ఉంటది, అది కొంచెం దురద కూడా ఉంటది. మోదుగాకులు వేసి ఉడకబెట్టి తర్వాత దాన్ని పొట్టు తీసి వండుకుంటారు. కానీ ఆంధ్రాలో దీనితో పాటు బచ్చలి కూరని కూడా కలిపి కంద బచ్చలి అని కూర చేసుకుంటారు. ఈ కూర మన ఆదిలాబాద్లో కంటే మంచిర్యాల సైడు, కరీంనగర్ సైడు ఎక్కువ వండుకుంటారు. ఆ కూర మాంసం కూరలాగా కనిపిస్తుంది. అది మా ఆదిలాబాద్లో రత్నపురి గడ్డలు అంటారు, ఆంధ్ర వాళ్ళేమో దాన్ని చిలగడ దుంపలు అంటారు.
ఎరుపు, తెలుపు రంగుల్లో నిగనిగలాడుతూ కనిపించే ఈ రత్నపురి గడ్డలను ఒకసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మరి వాటి రుచి తెలియాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి.